Hello, welcome to my channel Mehataj creations. ఈరోజు ఈ వీడియోలో ఈ బ్యూటిఫుల్ లంగాని ఎన్ ఈజీగా ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ మనము లంగాకి ఎంతైతే కావాలో మెజర్మెంట్, ఆ మెజర్మెంట్ని తీసేసుకోవాలి. ఫస్ట్ నేను ఈ ఫ్రాక్ని మెజర్మెంట్ తీసుకుంటున్నాను. నడుము దగ్గర నుంచి కింద వరకు ఎంతైతే పొడవు ఉందో ఆ పొడవు కన్నా ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ ఎక్కువ క్లాత్ని తీసుకోండి, మన కుట్లలోకి సరిపోతుంది. నేను ఈ బార్డర్ అనేది కింద సైడ్ రాలేదండి, నేను మిగిలిపోయిన క్లాత్తో కుడుతున్నాను కాబట్టి ఈ బార్డర్ నేను సపరేట్ చేసి పెట్టాను. ఇది మనము కింద సైడ్ అటాచ్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టుకునే సరిపోయేలాగా కటింగ్ చేసేసుకోవాలి. చెప్పడం అర్థం కాకపోయినా చూసినా మీకు అర్థమైపోతుంది. నెక్స్ట్ మనము ఈ లంగాకి నడుము దగ్గర ఎలాస్టిక్ పెట్టడం లేదు, పైన బాడీ లంగా లాగా కుట్టేస్తున్నాను నేను. చిన్న పాప కదా, హ్యాండిల్ చేయడానికి కాదు అని. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ మెథడ్. నేను ఎంత కష్టపడి మెజర్మెంట్ పెట్టుకొని కట్ చేసేకి కాదు, అలా కాకుండా ఈజీ మెథడ్లో చూపిస్తాను నేను. డైరెక్ట్గా ఏదైతే మెజర్మెంట్ క్లాత్ ఉంటుందో అది మనం కుట్టే క్లాత్ మీద పెట్టేసుకొని కూడా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. నేను ఆ మెథడే చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ పైన లైన్ డ్రా చేసుకోనండి, షోల్డర్స్ దగ్గర కుట్లలోకి సరిపోతుంది. దాని తర్వాత మెజర్మెంట్ యొక్క టాప్ని పైన పెట్టేసి చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ దగ్గర వరకు ఒక లైన్ పెట్టేసుకొని నెక్ భాగం సేమ్ ఎంతైతే నెక్ ఉందో దానికి అలాగే డ్రా చేసేసుకోవాలి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, ఫైవ్ మినిట్స్ లోపలే మనకి కటింగ్ మెథడ్ మొత్తము. ఇలా ఏదైతే మెజర్మెంట్ ఉందో దానికి సమానంగా మార్క్ అనేది చేసేసుకొని డ్రా చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా నేను చెప్పడం నా తెలుగు మీకు అర్థం కాకపోతే ఈ వీడియో చూస్తే పూర్తిగా మీకు అర్థమైపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా షోల్డర్ దగ్గర నుంచి నడుం దగ్గర వరకు ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. టూ సైడ్స్ కూడా నెక్ కూడా అలాగే డ్రా చేసేసుకోవాలి. మొత్తం డ్రా చేసుకున్న తర్వాత ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని చూడండి, మనకి ఎంతైతే పొడవు కావాలో అంత పొడవుకి మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన దగ్గర అంతా క్లీన్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మనకి కరెక్ట్గా వచ్చేసింది కటింగ్ అనేది. నేను చాలా వరకు టేప్ అనేది యూజ్ చేయకుండా మెజర్మెంట్ క్లాత్తోనే కటింగ్ చేస్తానండి. ఏదైనా కానీ డ్రెస్ కావచ్చు, బ్లౌజ్ కావచ్చు, ఏదైనా కానీ నాకు అలాగే ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని నెక్ దగ్గర చంక భాగం దగ్గర అంతా డబల్ క్లాత్ మడిచి కుట్టేయాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం కింద ఈ లంగా సైడ్ ఉంటుంది కదండి, దానికి ఫస్ట్ ఈ లాస్ట్ ఎడ్జ్ని ఒక పిన్తో సెక్యూర్ చేసేయాలండి. మనకి ఫ్రిల్స్ పెట్టుకునేకి ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ మెథడ్. ఇలా టూ సైడ్స్ కూడా క్లాత్కి పిన్ అనేది పెట్టేసుకోవాలి.
పెట్టేసుకొని ఈ మధ్యలో ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుందో ఆ క్లాత్ అంతా కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా పెట్టేసుకొని కుట్టు వేసుకోవచ్చు. ఇది ఒక మెథడ్ అండి. ఇలా ఎక్స్పీరియన్స్ ఉంటే కుట్టేయచ్చు, లేదు మేము ఇలా కుట్టలేము అనుకుంటే మీకు సెకండ్ ఆప్షన్ చెప్తాను. చూడండి, ఇలా కింద కూర్చొని మనకి టూ సైడ్స్ పిన్ పెట్టుకున్నాం కదండి, ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతా కూడా మనం ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకొని ఒక పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో అదంతా కూడా ఇలా పిన్స్తో సెక్యూ సెక్యూర్ చేసుకుంటే మీకు దాని మీద కుట్టు వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఈ మెథడే ఈజీ. ఎందుకంటే మనము అందాజ్గా కరెక్ట్గా ఫ్రిల్స్ అనేది పెట్టలేము, లాస్ట్ క్లాత్ మిగిలిపోవడమో లేదంటే తగ్గిపోవడమో జరుగుతుంది. ఇలా చేస్తే మీకు ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం పిన్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా ఒక కుట్టంతా వేసేసుకొని ఈ పిన్స్ అనేది రిమూవ్ చేసేసుకుంటే మనకి లంగా ఎంత బాగా క్లీన్గా స్టిచ్ అయిపోయిందో ఒక సైడ్ అంతా same as this two sides, ఇంకొక సైడ్ కూడా బ్యాక్ సైడ్ది కూడా ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకొని కుట్టేసుకుందాము. నేను చెప్పడం అయితే ఫాస్ట్గా చెప్తున్నాను, మీకు అర్థమైందో లేదో తెలీదు. ఇలా టూ సైడ్స్ కుట్టేసుకున్న తర్వాత మనకి ఈ షోల్డర్స్ అనేది మనము అటాచ్ చేసేసుకుందాము ఈ లంగాకి. చూడండి, టూ సైడ్స్ కూడా ఇలా షోల్డర్స్ రాంగ్ సైడ్ పెట్టేసి డబుల్ స్టిచ్ వేసి మనము అటాచ్ చేసేసుకుందాము. షోల్డర్స్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా టూ సైడ్స్ కూడా డబుల్ కుట్టు వేసుకొని మనం ఈ లంగాని అటాచ్ చేసేసుకుంటే మన స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి, ఈజీగా ఎక్కువ టేప్ అవసరం లేకుండానే మెజర్మెంట్స్ తీసుకొని మనము లంగాని ఎంత బాగా స్టిచ్ చేసేసామో. ఈ లంగా పైన జాకెట్ వచ్చేసి నేను ఆల్రెడీ పార్ట్ వన్ అని నిన్న నేను అప్లోడ్ చేశానండి. ఇది లంగాది జాకెట్ది పార్ట్ వన్, లంగాది పార్ట్ టూ అని నేను వీడియోస్ అప్లోడ్ చేశాను. లెంత్ ఎక్కువ ఉందని చెప్పి ప్లీజ్ అది కూడా ఒకసారి చెక్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి.